నాగుల పంచమి పురస్కరించుకొని చేగుంట మండల కేంద్రంలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుండి ఆలయాలకు భక్తులు చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. చేగుంట మండల కేంద్రంలో సంతాన నాగదేవత ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల పంచమి పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలోని పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ఆలయ ప్రాంగణంలో పుట్టలో పాలు పోయడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయడం ద్వారా నాగదోషాలు తొలగుతాయని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, వివాహం కాని వారికి వివాహం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేకల చక్రపాణి, మేకల జయరాములు, మేకల నాగరాజు, మేకల రవి, మేకల శ్రీను మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం చేగుంట గ్రామంలో ఉన్నాము. నాగదేవత గుడి దగ్గర పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ పబ్లిక్ అందరూ వచ్చారు. ఇక్కడ పుట్టలో పాలు పోయడము, మళ్ళీ ప్రసారం ఇలా చేస్తున్నారు. ఇక్కడ పూర్వీకులు, ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు. ఈ దేవత యొక్క ప్రతిష్టత ఏంటి, ఇక్కడ ఏంది అనేది వీళ్ళని మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
చేగుంట గ్రామంలో మేకలవారి వంశస్థుల సంబంధించినటువంటి నాగులమ్మ బావి నుంచి వంద సంవత్సరాల క్రితము నాగదేవత మరియు మల్లన్న, భైరవ స్వామి అనేటువంటి మూర్తులు బావిలో నుండి వెళ్ళినాయి. కానీ అట్టి విగ్రహాలను తీసి ప్రతిష్ట గావించబడినది. గత వంద సంవత్సరాల నుంచి పూజలు చేస్తున్నాము. కొత్తగా పది సంవత్సరాల క్రితం సంతాన నాగదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినాము. అటు అట్టి ప్రతిష్ట నుంచి పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము వార్షికోత్సవాలు మరియు నాగుల పంచమి రోజు నాగదేవత యొక్క పూజలు నిర్వహిస్తున్నాము. ఇట్టి పూజలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారి కృపకు పాత్రలై వారికి అందరికీ తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మేము భావిస్తున్నాం.
ఇంకా ప్రత్యేకత ఇంకేమైనా ఉందా?
ఈ ఈ ఈ ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, పెళ్లి కాని వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని పోతే వాళ్ళకు పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి. పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ సంతాన నాగదేవత పూజలు చేయించుకుంటే వారికి పిల్లలు కలుగుతున్నారు. కాబట్టి చాలా మంది ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకొని పోతారు. అమ్మవారి విశిష్టత చాలా గొప్పది. ఇది వేద బ్రాహ్మణులచే ప్రతిష్ఠించబడింది కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి కోరికలు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి అదే సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు.